Tejaswini చిన్న ఊర్లో నుండి వచ్చిన ఓ స్వచ్ఛమైన మనసున్నమ్మాయి. పెద్దింటి కోడలయింది. అత్త, అబ్బో కొత్తగా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి పడుకుంటున్నావు, మా ఇంట్లో అలవాటు లేదు అలాంటివి. కోడలు, క్షమించండి, రాత్రంతా ప్రయాణం చేసి జబ్బుగా ఉంది, కనీసం ఒక అరగంట పడుకుంటే. ఇక్కడ జబ్బులకు అలవాట్లకు చోటు లేదు, మా ఇంటి రూల్స్ ముందు నేర్చుకో అన్నది. అత్త మామ వాకిట్లో కూర్చుని పేపర్ చదువుతూ, ఈ పిల్ల వంట చేయగలదా? లేక మన ఆడబిడ్డ రాకపోతే ముసలివాడికి అన్నం దొరకదేమో. అందుకు సునీత, అబ్బే ఈ మధ్య వాళ్ళు చేసేసిన పెళ్ళిళ్ళు చూస్తే భయమేస్తుంది. చదువుకున్న పిల్లల్ని కోడలిగా తెచ్చుకుంటే ఇదే. భర్త, ఏం మాట్లాడాలి తేజు, వాళ్ళను అర్థం చేసుకోవడానికి టైం ఇవ్వాలి. కాస్త తేలికగా నవ్వుతూ, నువ్వు బాగా అడ్జస్ట్ అవుతావని నమ్ముతున్నా. ప్రేమించి పెళ్లి చేసుకున్నా కదా, కనీసం నువ్వు అర్థం చేసుకుంటావని ఆశ ఉంది. తన మనసు చెప్పుకోవాలంటే ఆలకించేవాడు లేడు. తన కష్టాన్ని కనిపెట్టేవాళ్ళు, కనీసం గౌరవించేవాళ్ళు కూడా లేరు. పద్మయ్య, సునీత, రేపటి నుంచి నువ్వు వంట చేస్తే బెటర్. ఈ అమ్మాయికి ఇవాళే స్పష్టంగా చెప్పు. సునీత, అయ్యో నాకు అయితే మాట్లాడడం ఇష్టం లేదు, కానీ కోడలు అనిపించుకోవడానికి కొంచెం విలువ ఉండాలి.
తేజస్విని వేదనతో ఒక్కసారి ప్రేమతో మాట్లాడేవారు కూడా లేరు. ఆ రోజు రాత్రి తేజస్వినికి స్పష్టమైంది, ఈ ఇంటిలో మనిషిగా ఉండాలంటే మనసు పైన రాళ్లే పడతాయి.